రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
పంచగవ్యాలు అని వేటిని అంటారు మనము? ఆవు పాలు, పెరుగు, నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడ. ఈ ఐదు గవ్యాలను ఉపయోగించుకొని మన నిత్య జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనం నిత్యం ప్రతిరోజు కంపల్సరీ యూజ్ చేసేటువంటి ఐటమ్స్ ఎలా తయారు చేయాలో ఈరోజు చెప్దాము. టైం పన్నెండు అవుతుంది, లేట్ అయింది. పదహైదు ప్రోడక్ట్స్ ఎలా నేర్పిస్తారు ఆ డౌట్ ఏం లేదండి, మీకు సరిపోను టైం సరిపోతుంది. మేము అన్నీ కూడా చేసి మీతో నీట్గా రాయించి చేయిస్తాము. మీరు కింద కూర్చోగలిగితే ఇక్కడ కూర్చుంటే బెటర్ నన్ను అడిగితే. ఇబ్బంది లేదు, మోకాలు నొప్పులు అట్లా లేదు అనుకుంటే కింద కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఎవరికైనా ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు కూర్చేసుకోండి, పర్లేదు. అందరి దగ్గర నోట్బుక్ పెన్ ఉందండి. ఓకే, ఈరోజు లంచ్ టైం వరకే ఈ పది ప్రోడక్ట్స్ చేద్దాము. లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు ఆరు ప్రోడక్ట్స్ చేద్దాం. ఓకే అండి. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఎలాబరేట్గా చెప్పాలి. సరే, ఆ పూజా కార్యక్రమానికి అంతా టైం అయిపోయింది కాబట్టి మనం డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్దాము. ఇప్పుడు ఫస్ట్ గోఆర్క్ అండి. ఇవన్నీ నోట్ చేసుకోండి, పర్లేదు పర్లేదు తర్వాత అయినా చేసుకోవచ్చు. గో అర్క్, గో అర్క్ అంటే ఏంటంటే గోమూత్రముని మనం డిస్టింగ్విష్ చేద్దాం. డిస్టిలేషన్ ఎట్లా అంటే, ఇప్పుడు ఆవు మూత్రం తాగితే మంచిదండి. ఆవు మూత్రం తాగడం వల్ల సర్వరోగ నివారణి. ఆవు మూత్రంలో కర్క్యూమిన్ అనే విటమిన్ ఉంటుంది, అది క్యాన్సర్, యాంటీ క్యాన్సర్ ఏజెంట్. మళ్ళీ పసుపులో కూడా కర్క్యూమిన్ అనే విటమిన్ ఉంటుంది. సో ఈ ఆవు మూత్రము మనం డైలీ తాగినట్లయితే మనకి ఎలాంటి జబ్బులు మనం హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉండదు. ఈ ఆవు మూత్రాన్ని డైరెక్ట్ మన ఆవు, మన ఇంటి దగ్గర పెరిగిన మన ఆవు అనుకోండి, ఆవు మూత్రాన్ని ఉదయం పట్టుకొని ఏడు సార్లు వడగట్టుకొని డైరెక్ట్ తాగామనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ నేను ఎక్కడో హైదరాబాద్లో ఉన్నాను, నా ఇంటి దగ్గర ఆవు లేదు, నాకు ఆవు మూత్రం కావాలి, సార్ని అడిగితే ఇక్కడ నుంచి పంపిస్తారు. కానీ అది తాగితే మంచి కన్నా చెడు ఎక్కువ చేస్తుంది. ఎలా అంటారా?
ఇప్పుడు మనము ఆవు మూత్రం పట్టుకున్న తర్వాత రెండు గంటల లోపు తాగేయాలి. రెండు గంటలు దాటింది అనుకోండి, అందులో అమ్మోనియా పెరుగుతుంది. సో అందుకని మన ఆవు మూత్రాన్ని డైరెక్ట్ తాగకుండా దాన్ని వేడి చేసి ఆవిరి పడతాం. ఓకే, ఆ ఆవిరి మీకు ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది, ఎప్పుడైనా తాగొచ్చు. ఉదయము బరిగడుపును తీసుకోవాలి. టెన్ ఎంఎల్ ఆవు మూత్రం, ఆవు మూత్రం అర్క్ డైరెక్ట్. ఇంకోటి, మన ఆవు ఆవు మూత్రమే తాగాలి. ఎందుకు అంటున్నాను అట్లా అంటే, దానికి ఆరోగ్యంగా ఉందా, ప్రెగ్నెంట్ ఉందా, వ్యాక్సినేషన్ వేసినామా, ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఎవరో తీసుకొచ్చిన దాన్ని మనం ఇవన్నీ క్వశ్చన్స్ అడిగితే లేదు సార్ అంతా మంచిగా ఉందని చెప్తాడు. సో అట్లాంటి ఆవు మూత్రాన్ని తాగకండి. అందుకని మనం అర్క్ తయారు చేస్తాము. ఇక్కడ మిషన్ ఉంది, లంచ్ టైంలో చూపిస్తారు సార్, చూపిస్తారు చూడండి ఎలా తయారు చేసుకోవాలి అని. దాన్ని చాలా రకరకాలుగా చేస్తారండి. మట్టి పాత్రతో చేస్తారు, స్టీల్ పాత్రలో చేస్తారు, తర్వాత గాజు పాత్రలో చేస్తారు, ఇలా రకరకాలుగా చేస్తారు. అత్యంత విలువైనది, అత్యంత ముఖ్యమైనది ఏంటంటే మట్టి పాత్రలో చేసిన దానిలో ఎక్కువ గుణాలు ఉంటాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి గుణాలు ఉంటాయి మట్టి పాత్రలో చేసింది. దాన్ని ఎలా చేయాలి, ఆ ఇక్కడ వ్యవస్థ మట్టి పాత్ర అదంతా లేదు సార్, స్టీల్ స్టీల్ పాత్రలో చేస్తున్నారు. మట్టి పాత్ర ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ గాజు పాత్ర, థర్డ్ స్టీలు. సో ఈ లెవెల్లో చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే స్టీల్ కుక్కర్ ఉంటుంది కదా, స్టీల్ కుక్కర్ పెడతాం కదా, విజిల్ ఉంటుంది కదా, ఆ విజిల్ తీసేసి దానికి ఒక పైపు కనెక్షన్ చేసుకున్నారనుకోండి, ఆవిరి కొంత వేడైన తర్వాత ఆవిరి మనం కలెక్ట్ చేసుకోవచ్చు. అది మనం స్వతహాగా చేసుకొని తాగామనుకోండి, మనకు సర్వరోగ నివారణ ఉంటుంది. ఓకే, దీ దీన్ని తయారు చేసుకొని తాగాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే బరిగడుపున గోమూత్ర అర్క్ తాగామనుకోండి, మనకు సర్వరోగ నివారణ. ఓకే, ఫస్ట్ దాన్ని ఎలా తయారు చేయాలి ఏంది అనేది అది పెద్ద
ఎందుకు గోమూత్రం చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు కదా. నిజంగా ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే కూడా మనం ఇప్పుడు అన్ని సైంటిఫిక్ బేసిస్ అవన్నీ ఎవిడెన్సెస్ ఇవన్నీ చూస్తా ఉన్నాం. రీసెంట్గా అంటే ట్వంటీ వన్లో గో పేటెంట్ అప్లికేషన్ ఇవి కూడా యుఎస్ పేటెన్సీ అన్నట్టు, అంటే యుఎస్ వాళ్ళు పేటెన్సీ తీసుకున్నారు ఆవు మూత్రం గురించి. మన దగ్గర ఇది నెంబర్ కూడా మన దగ్గర మన దేశంలో ఉన్నాయి ఎక్కువ, అంటే వేరే దేశంలో ఉండేవి కూడా అవి జెర్సీ, ఇవి హైబ్రిడ్ జీవులు, హెచ్ఎఫ్ అనే జీవులు. కానీ మన దేశంలో ఉండేవి మన నాటు రకం అన్నట్టు. వీటి ప్రాముఖ్యత ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు పెటెన్సీ తీసుకున్న రిపోర్ట్స్ ఇవి. అయితే ఆ మరి నిజంగా వాళ్ళు తీసుకున్నారంటే మనమైతే స్టడీ చేస్తలేము. స్టడీ చేసినాం, స్టడీస్ ఉన్నాయి కానీ మనం అన్ని బంద్ చేసినాం. మరి వాళ్ళు ఇప్పుడు అంత ఈజీగా పెటెన్సీ ఎందుకు తీసుకున్నారు అనేది కూడా మనం గ్రహించుకోవచ్చు సింపుల్.
ఇంకొకటి, మనం ఆవు అంటే ఏమనుకుంటామండి? ఆవు అసలు మన మన ఆవు, మన దేశవాళీ ఆవుని ఎలా గుర్తుపడతారండి? ఎస్, ఖచ్చితంగా మూపురం ఉండాలి. అంటే వీపు భాగన ఎత్తుగా ఉంటుంది కదండి, అది బ్రహ్మనాడి అంటాము, సూర్యకేతు నాడి అంటాము, కేంద్ర నాడి అంటాము, బ్రహ్మనాడి. అది మూపురం ఉండాలి. తర్వాత గంగడోలు, గదవ కింద ఇలా తోలు వేలాడుతూ ఉంటుంది కదండి, అది గంగడోలు. ఈ రెండు ఉంటేనే మనము గోజాతి అంటాము. ఇంకోటి, ఆవు ఆవు మంచిది, ఆవు మంచిది అని చెప్పేసి ఎద్దుని మర్చిపోతున్నాం, అంతే కదా. మనకు అమ్మ మీద ప్రేమ ఎక్కువ, నాన్న మీద జర తక్కువ ఉంటది ఎట్లయినా కదా. సో ఎద్దు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎద్దు లే ఆవు, ఎద్దు, పిల్లలు మనకు చాలా ఇంపార్టెంట్. ఈ మూపురము గంగడోలు ఉన్నాయి అంటే అది గోజాతి. ఆవు కానివ్వండి, ఎద్దు కానివ్వండి, ఈ అన్నింటికి కూడా మనకు గోఆర్కు తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఆవు మూత్రం ఒకటే కాదు, ఎద్దు మూత్రం కూడా మనకు వస్తుంది. పిల్లలది పిల్లలది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండాలి. One and half year baby ఆవు ఏది మూత్రం సరిపోతుంది మనకి. ఓకే, దాన్ని ఎలా తయారు చేయాలనేది ఇక్కడ చూపించడానికి కొంచెం ఇబ్బంది కాబట్టి మనం నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్ళిపోదాము. ఓకే అండి, ఇప్పుడు అర్థమైంది కదా ఆవు అంటే ఏంది. జెర్సీ ఆవు పనికి రాదు, హెచ్ఎఫ్ ఇవన్నీ కూడా పనికిరావు. అవన్నీ మ్యాన్ మేడ్ మిషన్స్, మనిషి తయారు చేసినటువంటి పశువులు అవి. మరి ఆవునే ఎందుకు సూర్యకేతు నాడి ఏంటంటే సూర్యరశ్మిని అతినీల లోహిత కిరణాలను సహితం జీర్ణించుకునే శక్తి ఏదైనా జంతువుకు ఉంది అంటే అది ఆవు మాత్రమే, గోజాతికి మాత్రమే ఉన్నది. అందుకనే సూర్యకేతు నాడి అంటారు. తర్వాత చంద్ర చంద్ర చంద్రకేతు నాడి అంటే చంద్రుడి నుంచి కిరణాలను గ్రహించుకొని జీర్ణం చేసుకునే శక్తి ఈ గోజాతికి ఉంటుంది. అందుకనే చంద్రనాడి, సూర్యకేతు నాడి ఈ రెండు ఉంటాయి. చంద్రుడు మనకు ఆరోగ్యానికి చిహ్నం. సో అందుకని ఆవు నుంచి వచ్చే అన్ని గవ్యాలు కూడా పంచగవ్యాలు అంత పవిత్రమైనవి అన్నట్టు. ఓకే ఓకే అండి, గోఆర్క్ ఎలా తయారు చేయాలనేది పెద్ద ప్రాసెస్ కాబట్టి దాని ఉపయోగాలు చెప్పినాం మనము. ఎప్పుడు ఎవరైనా ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే మనం స్టీల్ కుక్కర్లో అది పైప్ ద్వారా కలెక్షన్ చేసుకొని చేసుకోవచ్చు అని చెప్పినాము. మన ఇంట్లో తయారు చేసుకోవడానికి. అమ్మడానికి అంటే ఇక్కడ మిషన్ లాంటిది ఉంది, అది చూడండి. మీరు పెద్ద ఎత్తులో చేసుకొని దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్పి ఇది తాగితే మంచిది అని చెప్పి అమ్ముకోగలుగుతారు అనుకుంటే అట్లాంటి మిషన్ ఒకటి తయారు చేసుకొని మీరు గోశాలలో పెట్టుకొని గో ఆర్క్ తయారు చేసి గో ఆర్క్ ద్వారా చాలా మనము చాలా ప్రోడక్ట్స్ కూడా బై ప్రోడక్ట్స్ చేయొచ్చు, వాల్యూ అడిషన్ చేయొచ్చు. ఓకే అండి. నెక్స్ట్
ఒక బేసిక్ రూల్ ఏంటంటే గోఆర్క్ చేసినప్పుడు మీరు ఎంత మూత్రం అంటే లీటర్కి యాభై ఎంఎల్ లాగా ఫస్ట్ మీరు అది ఆవిరికి పెడతారు కదా, పది లీటర్లు తీసుకుంటే మొదటి ఐదు వందల ఎంఎల్ అది అమోనియా వస్తుంది, అది తీసేసేయాలి ఫస్ట్, అది పట్టాలి, నురగలాగా వస్తుంది. అది మనకు దేనికి పనికిరాదు, పొలాలకి తప్ప. ఆ తర్వాత మీరు తీసుకున్న పది లీటర్లలో ఐదు లీటర్లు అరకు వస్తుంది, మిగిలిపోయింది క్షారం. ఐదు లీటర్ల వరకే మీరు అరకు తీసుకోవాలి. ఆ మిగిలిపోయిన క్షారాన్ని ఇంకా టాబ్లెట్స్ లాగా చేసుకోవచ్చు. మీకు ఆ వచ్చే మొదటి ఐదు లీటర్లు మాత్రమే అది అర్క్.
ఓకే, అర్థమైంది కదండి. అంటే ఫస్ట్ వచ్చే
అమ్మా, ట్యాబ్ ట్యాబ్ ట్యాబ్లెట్స్ని దేనికి వాడాలమ్మా?
ఇప్పుడు అంటే మనం గోమూత్రం తాగితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది కదండి. అర్క తాగితే యాభై శాతం రిజల్ట్ వస్తుంది, మిగతా యాభై శాతం ఆ గోక్షారంని తీసుకోవడం వల్లే వస్తుంది. ఆ గోక్షారాన్ని గోళీల్లాగా చేసుకొని తీసుకోవడం వల్లే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అంటే గోమూత్రము ఆ ఘనవటి ఆ టాబ్లెట్స్ క్షారాన్ని టాబ్లెట్స్ లాగా చేస్తాం కదా, అవి రెండు కలిపి తీసుకుంటేనే మనకి కంప్లీట్ ఆవు మూత్రం తీసుకున్న రిజల్ట్ వస్తుంది.
క్షారం.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.